నమస్తే, welcome to I N D news. ముందుగా హెడ్లైన్స్. వేములవాడ పట్టణంలో నత్తనడకన సాగుతున్న డ్రైనేజీ ఫుట్పాత్ నిర్మాణ పనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పట్టణ ప్రజలు. కొనసాగుతున్న ఆటో కార్మికుల నిరసనలు, ఉపాధి కల్పించాలని డిమాండ్. తెలంగాణ ప్రభుత్వ విప్గా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శుభాకాంక్షల వెల్లువ. నాలుగు సార్లు ఓడిన ప్రజలతో ఉన్న ఆది ఐదవసారి ఎమ్మెల్యేగా గెలుపు, మంత్రి పదవి కోసం ఎదురుచూపు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కి కేబినెట్ ర్యాంకు పోస్టు దక్కింది. మేరకు ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయంలో రాజు గురుస్వామి ఆధ్వర్యంలో నెల ఇరవై ఏడున జరుగు మహాపడిపూజ కరపత్రాలు ఆవిష్కరించారు. ఎంపీపీ శరత్రావు, జితేందర్రావు, అక్రాజు శ్రీనివాస్ అయ్యప్ప స్వాముల సందర్భంగా అయ్యప్ప స్వామి సన్నిధానంలో ఈ నెల ఇరవై ఏడున కనుల పండుగ జరిగే అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని మండల ప్రజలు, వివిధ జిల్లాల అయ్యప్ప స్వాములు విచ్చేసి మహాపడిపూజ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ప్రజల సౌకర్యాల కోసం నిర్మాణం చేస్తున్న ఫుట్పాత్లు ప్రజలకు పెద్ద సమస్యగా తయారయ్యాయి. ఓ పక్క నత్తనడకన సాగుతున్న పనులు, మరోపక్క డ్రైనేజీ మురుగు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ విష జ్వరాల బారిన పడుతున్నారు.
లక్షల రూపాయలతో నిర్మాణం చేపడుతున్న డ్రైనేజీ ఫుట్పాత్ పనులు ప్రజలకు సమస్యలు తెస్తున్నాయి. అడిగే అధికారులు లేకపోవడంతో పనులు అంతంతగా ముందుకు సాగుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కోరుట్ల బస్టాండ్ నుంచి తెలంగాణ చౌక్ వరకు నిర్మిస్తున్న డ్రైనేజీ ఫుట్పాత్ పనులు పట్టణ వాసులకు తీవ్ర ఇబ్బందులుగా మారాయి. గత కొన్ని రోజులుగా నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయని పలు షాపు యజమానులు అసంతృప్తి వ్యక్తం చేశారు. డ్రైనేజీ నిర్మాణం పూర్తి కాకపోవడంతో అందులో మురికి నీరు నిల్వ ఉండి దుర్గంధంతో పాటు దోమలు కూడా వస్తున్నాయని ప్రజలు, దుకాణదారులు వాపోతున్నారు. వినియోగదారులకు కూడా పలు దుకాణాల్లోకి రావడానికి ఇబ్బందికరంగా ఉందని వెంటనే సంబంధిత అధికారులు చొరవ చూపి ఫుట్పాత్ డ్రైనేజీ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని కోరారు. అధికారులు స్పందిస్తారో లేదో వేచి చూడాల్సిందే అంటున్నారు స్థానికులు.
ఇప్పుడు ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో VEMULAWADA వాహనాల పార్కింగ్ కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు దుమ్ము కావచ్చు, షాపులు మెయింటైన్ చేసే వాళ్ళకు దుమ్ము కావచ్చు, ఈ షాపులో రావడానికి పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది. చిన్నపిల్లల్ని పంపించినట్టయితే ఈ షాపులలో కూడా వాళ్ళు స్లిప్ అయిపడినట్టయితే దానికి చాలా రకంగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇవి చాలా రోజులు మేము చూడబట్టి ఇక్కడని కాదు, కోరుట్ల బస్ స్టాండ్ కోనాయపల్లి రోడ్ నుంచి పట్టుకుంటే ఇప్పుడు ఈ టెంపుల్ ఏరియా వరకు చాలా లేటుగా పని పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అది కా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమా తెలియదు, కానీ దీని చా దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. బండ్లు ఇక్కడ మన డివైడర్ దగ్గర బండ్లు మలుకునేటప్పుడు కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు కావచ్చు, వన్ వే చేసినప్పుడు కావచ్చు, వెహికల్ వచ్చేవాళ్ళకు, ముసలి వాళ్ళకు, నడుచుకుంటూ వెళ్ళే పాదచారులకు కూడా చాలా వరకు వరకు చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మరి దీని నిర్లక్ష్యాన్ని తొందరగా పూర్తి చేసి మోరిని తొందరగా జనానికి ఇబ్బందులు కలగకుండా చూస్తారని చెప్పేసి ప్రజల పక్షాన మా రిక్వెస్ట్.
బస్టాండ్ నుండి చెక్కపల్లి బస్టాండ్ వరకు నిర్మిస్తున్నటువంటి మురికి కాలువ ఆ నిర్మాణం చేపడుతున్న తరుణంలో మోరి నుండి షాపులకు వెళ్ళే వెళ్ళే మార్గాన్ని చెక్కలపై వెళ్ళే మార్గం నుండి ప్రజలు కింద పడి దెబ్బలు దెబ్బలు తగలడం, ప్రమాదానికి ప్రమాదం జరగడం జరుగుతుంది. ఇలాంటి పనులు త్వర త్వరగా పూర్తి చేసి ఇలాంటి జరగకుండా చేయాలి. రోడ్ల పంటి రోడ్ రోడ్డు మార్గంలో బైకులు పక్కకు పెట్టి షాపులకు వెళ్ళి వచ్చే వరకు బైకులు కూడా చోరీకి చోరీకి గురవుతున్నాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే త్వర త్వరగా ఈ కోరుట్ల బస్టాండ్ నుండి చెక్కపల్లి బస్టాండ్ వరకు మోరిని తొందరగా నిర్మాణం చేసి ఆ మురికి కాలువలో నిల్వ ఉన్నటువంటి మురికి వాసన రాకుండా చేయాలని చెప్పేసి గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకోటి, ఈ మురికి కాలువ నిల్వ ఉండడం వల్ల అలాగే ఆ మురికి దుర్వాసన వచ్చి అనేక రోగాలు జరగడం జరుగుతుంది, రోగాలు రావడం జరుగుతుంది. వెంటనే వీటిని కంప్లైంట్ చేసి కంప్లీట్ చేసి ప్రజలకు న్యాయం జరిగే విధంగా వ్యవహారం చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
VEMULAWADAలో మన కోరుట్ల రోడ్ నుంచి కోరుట్ల రోడ్ నుంచి మన తెలంగాణ చ చౌరస్తా వరకు కొత్తగా ఏర్పరిచిన డ్రైనేజ్ డ్రైనేజ్ తీయడం జరిగింది. దానివల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దానికి మోరి వాసన కానీ మరియు దోమలు కానీ మరి మొత్తం ఇంతకుముందు ఇద్దరు ఇందో ఇందులో ఇందులో పడిపోయినారు. దాని మీద పైకప్పు లేకుండా ఇన్ని రోజుల నుంచి ఇంత మన మన మున్సిపల్ కమిషనర్ గారు ఇంత శ్రద్ధ శ్రద్ధ తీసుకొని జర కొంచెం కంపల్సరీ దీనిపై చర్య తీసుకోగలరు. దీనివల్ల ప్రజలు ఇబ్బంది బాగా పడుతున్నారు. కానీ అనేక రోగాలు వస్తున్నాయి ఈ మోర్ల వల్ల. దోమలు దోమలు కూడా విపరీతంగా ఉన్నాయి. కంపల్సరీ దీనిపై చర్య తీసుకొని తొందరగా ఈ డ్రైనేజ్ పైన దాన్ని కప్పు వేయగలరని కమిషనర్ గారిని కోరుతున్నాం.
కొంచెం చర్య తీసుకొని గత ఆరు నెలల నుంచి ఇప్పుడు ఆరు నెలల సమయం అయింది. ఈ ప్రాబ్లం బాగుంది. ఈ బాత్రూమ్లు బాత్రూమ్ పైపులు కానీ వీటికే ఉన్నాయి. కొంచెం గలీజ్గా వస్తుంది, స్మెల్ వస్తుంది, దోమలు తయారవుతున్నాయి. మొన్న నుంచి జ్వరాలు కూడా వస్తున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి.
జర దయచేసి తొందరగా ఈ తొందరగా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.
పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ hyderabad కార్యాలయంలో పొట్టి శ్రీరాములకి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ, వైశ్య సంఘం నాయకులతో పాటు తాటికొండ పవన్ కుమార్ ఉన్నారు. బీజేపీ నాయకులు డాక్టర్ చెన్నమనేని వికాస్ చందుర్తిలో జరిగిన కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదేనని, ఎన్నికల్లో గెలుపోటములు సాధారణమని, గెలిచినా ఓడినా నిరంతరం ప్రజలతో మమేకమై ఉంటామని, ప్రతి కార్యకర్త కష్టనష్టాల్లో పాలు పంచుకుంటామన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు అల్లాడి రమేష్, మార్త సత్తయ్య, సిరికొండ శ్రీనివాస్, పోంచెట్టి రాకేష్, చింతకుంట గంగాధర్, చిర్రం తిరుపతి మరియు వివిధ గ్రామాల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలంలో మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కష్టపడ్డారు. మరి రాబోయే రోజుల్లో ఇంకా కష్టపడి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చే దిశలో అందరు పనిచేయాలని వాళ్ళందరినీ కోరడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ భావజాలమే కావచ్చు, ఐడియల్ ఐడియాలజీ, సాంస్కృతిక జాతీయవాదమే కావచ్చు, ఒక ఆర్గనైజేషన్ చాలా స్ట్రాంగ్ ఉంది. ప్రజా సమస్యల గురించి పోరాటం చేసుకుంటూ మరి దేశ రక్షణ గురించి, మన సంస్కృతి గురించి, సాంస్కృతిక జాతీయవాదం గురించి ఈ ప్రజలలో ఇంకా తీసుకెళ్లి రాబోయే రోజులలో పార్టీని బలోపేతం చేయాలి. ప్రజల ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, వాళ్ళ సమస్యలపై నిరంతరం పోరాటం చేసుకుంటూ ప్రజలకు భరోసా కలిగించాలని వాళ్ళందరినీ కోరడం జరిగింది. వారికి కూడా నేను అందుబాటులో ఉండి ఎల్లప్పుడూ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తానని వాళ్ళకందరికీ మాట ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ముందుందు. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది పోయిన స్టేట్ వైజ్ చూసుకుంటే. ఖచ్చితంగా రాబోయే రోజులలో మరి బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో రావడానికి మరి కార్యకర్తల పాత్ర గురించి చర్చించడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలు కూడా మరి ఆలోచన చేయాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశాన్ని నాయకత్వం దిశలో, దేశాన్ని విశ్వగురు చేసే దిశలో నడిపిస్తున్నారు. మనకందరికీ గర్వకారణం. మన అలాగే డబుల్ ఇంజన్ కూడా సర్కారు వస్తే కేంద్రంలో, రాష్ట్రంలో మన తెలంగాణ ఇంకా ముందుకు వెళ్తుందని ఆలోచనతో ప్రజలు ఆలోచించాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు డబుల్ ఇంజన్ సర్కారు తీసుకొస్తారని నాకు గట్టిగా నమ్మకం ఉంది. మనం వేచి చూడాలి. మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
చందుర్తి ఆటో యూనియన్ కార్మికుల ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ శుక్రవారం చందుర్తి మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ చౌక్ వద్ద ఆటో కార్మికుల నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
అనంతరం ర్యాలీగా వెళ్లిన కార్మికులు మండల తహసీల్దార్ శ్రీనివాస్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వేములవాడ చందుర్తి ఆటో యూనియన్ అధ్యక్షులు బత్తుల దేవరాజు, బత్తుల కమలాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం సంతోషకరమే, కానీ ఉచిత ప్రయాణ నేపథ్యంలో లక్షల్లో ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయని, అలాంటి ఆటో కార్మికుల కుటుంబాలు ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రత్యేక పాలసీని అమలు చేయాలని కోరారు. అలాగే ప్రతి ఆటో కార్మికునికి ప్రతి నెల పదిహేను వేల రూపాయల జీవన భృతిని అందించాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మండలంలో ఆటో కార్మికులు పాల్గొన్నారు.
జీవన భృతిని వెంటనే, శాసనసభల వెంటనే అమలు, శాసనసభల వెంటనే, శాసనసభల వెంటనే. ఆటో కార్మికుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆటో కార్మికులు
ఆటో వాళ్ళ ఆరాటం.
మా యొక్క ఈ మరి రోజు బస్సులు మహాలక్ష్మి ప్రయాణము ద్వారా బస్సులలో కూడా మరి విపరీతమైన మంది పోతుండ్రు సార్. దీన్ని దయించి మీరు ప్రభుత్వానికి పంపిస్తారని చెప్పేసి.
అయినటువంటి ముఖ్యమంత్రి గారికి మా విన్నపం, ఆటో యూనియన్ విన్నపం ఏమనగా, మీరు మహాలక్ష్మి అనే స్కీమ్ను ప్రారంభించారు, సంతోషమే. కానీ కాకపోతే కొన్ని వేల కుటుంబాలకు సంబంధించి ఆటో డ్రైవర్లు, ఓనర్లు అందరూ రోడ్డున పడ్డారు ఇప్పుడు. దానివల్ల దాని మీద మీరు ఆలోచించి కొంచెం దయతలిచి దాని మీద మీరు ఏదన్నా ఉపాధి కలిగించేటట్టుగా పదిహేను వేల జీవనోభివృద్ధి ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. మీరు దాని మీద కొద్దిగా శ్రద్ధ పెట్టి ఆలోచించగలరని మనవి చేస్తున్నాను.
గత ముప్పై తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము విజయం సాధించి మరి గౌరవ గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసి మరి సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి వచ్చి మరి ప్రజలు కూడా విజయాన్ని అందించిండ్రు. అదేవిధంగా చూసినట్టయితే మరి గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనన్న గారు కూడా మరి ఈరోజు నూతనంగా శాసనసభలో అడుగుపెట్టి మరి విజయాన్ని సాధించారు. వారందరి మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము. మరి చూసినట్టయితే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయకముందు మరి సిక్స్ గ్యారంటీస్ అని చెప్పేసి మరి ఇవ్వడం జరిగింది. సిక్స్ గ్యారంటీ అంటే మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మహిళలకు ప్రాధాన్యత ఇస్తే మేము ఇవ్వద్దు అంటలేము. ప్రత్యేకంగా మీరు తప్పకుండా గౌరవ రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మహిళలు సేవ చేసుకుంటే కూడా మేము కూడా సంతోషపడతాం. అదేవిధంగా చూసినట్టయితే మరి ఒకటి సిక్స్ గ్యారంటీలో మరి ఆర్టీసీ బస్సులో ప్రయాణం అని చెప్పేసి మరి ఈ రోజు మరి ఏడో తారీఖు నుంచి మొదలు పెడితే ప్రమాణ స్వీకారం చేసి మొదలు పెడితే మరి ఫ్రీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని సందర్భంగా మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా రోడ్డు పైన పడి మరి పని లేకుండా ఈరోజు మరి జరుగుతూ ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం, మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము మరి మేము ఒక విన్నపం చేస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల మంది కార్మికులు ఉన్నారు. మరి యాభై లక్షల మంది కార్మికులు ఉంటే మరి వాళ్ళ జీవనోపాధి ఏంది, వాళ్ళ పిల్లల చదువు ఏంది, వాళ్ళ హాస్పిటల్ ఏంది, మరి యొక్క మంచి చెడు ఏంది ఆలోచన చేసేటువంటి అవకాశాన్ని మరి మేము మీకు విన్నవిస్తున్నాము. అదేవిధంగా చూసినట్టయితే మరి రోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు వెంటనే ఇప్పుడు వెంటనే శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మరి వెంటనే మరి తప్పకుండా శాసనసభలో మరి రోజు తప్పకుండా మీరు కాంగ్రెస్ ప్రభుత్వము, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి శాసనసభలో తీర్మానం చేసి పదిహేను వేల జీవన భృతిని ఇవ్వాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాము. అదే విధంగా చూసినట్టయితే అదే విధంగా చూసినట్టయితే మరి ఆటోకు ఫిట్నెస్ కానీ మరి ఇన్సూరెన్స్ కానీ మరి రోడ్ ట్యాక్స్ కానీ ఫ్రీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి చాలా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి ఈ బడుగు బలహీన వర్గాలే ఆటోలు నడుపుకునే వాళ్ళు. మరి తప్పకుండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ రేవంత్ రెడ్డి గారు ఒకటే అంటున్నాం ఒకటే అంటున్నాం ఈ శాసనసభ అయ్యేప్పటికి శుభవార్త వింటారని చెప్పేసి మేము మనవి చేస్తూ, అదేవిధంగా సిక్స్ గ్యారంటీ కాదు సెవెన్ గ్యారంటీ ఇవ్వాలని చెప్పేసి మనవి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి చందుర్తి మండల ఆటో యూనియన్ ప్రెసిడెంట్లు విలే మరి ప్రతి ఒక్క సంఘ సభ్యుడు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా నేను వెంటనే పిలిచినప్పుడు వచ్చినటువంటి భద్ర దేవరాజు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరి మీరు కూడా డివిజన్లో కానీ జిల్లాలో కానీ ఉద్యమ స్ఫూర్తితో ఒక జేఏసీ ఏర్పాటైతే మనము విజయం సాధిస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం.
ఈరోజు చందుర్తి మండలంలో మా ఆటో కార్మికులు ఈరోజు ఇక్కడ గౌరవనీయులు మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో మహాలక్ష్మి పథకం పెట్టడం వలన ఆటో కార్మికులు రోడ్డు మీద పడడం జరిగినది. వీరి జీవనభృతి కొరకు పదివేల రూపాయలు నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. మాకు పన్నెండు వేలు సంవత్సరానికి అవసరం లేదు. సంవత్సరం నెలకు పదిహేను వేల రూపాయలు ఆటో కార్మికులు ఇవ్వాలి. లేనిచో మేము జేసీ జిల్లా జేసీ ఏర్పడి ధర్నాలు రసరోకులు చేసేందుకు ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నాం. వెంటనే అసెంబ్లీ ఇప్పుడు తొలి అసెంబ్లీలో జీవనభూతి గురించి పదిహేను వేల రూపాయలు అమలు గురించి పరిష్కరించాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో మా చందుర్తి ఆటో కార్మికులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ విప్ గా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నియమితులైన సందర్భంగా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు.
ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచిన అనతి కాలంలో తమ ఊరి బిడ్డ ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్గా నియమించడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ కు శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, అలాగే ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందన్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ పథకాలు అందడంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి, జిల్లా ఫిషరీస్ చైర్మన్ సిరికొండ రవీందర్, నాయకులు ఎర్రం గంగ నరసయ్య, పల్లి గంగాధర్, మారంపల్లి రాజ్ కుమార్, పిడుగు లచ్చిరెడ్డి, గుగ్గిళ్ల వెంకటేశం, గంధం మనోజ్, దార్నా మల్లేశం, మడిశెట్టి అభిలాష్, నందియాడపు లక్ష్మీ నరసయ్య, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
రుద్రంగి గ్రామానికి చెందిన పెద్దలు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు మొన్న ఎన్నికైన సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ విప్గా నియమించినందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో రుద్రంగి గ్రామానికి చాలా మంచి రోజులుగా భావిస్తూ ఏ కార్యక్రమం అయినా సుదీర్ఘంగా చేసుకోవడం కోసం మనకు మంచి సౌకర్యాన్ని కల్పిస్తున్న ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో వేములవాడ నియోజకవర్గంలో సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చడం కోసం మనకు మంచి అవకాశం కాబట్టి ఈ దీనికి తోడుగా ప్రజలందరి సహకారంతో రానున్న రోజుల్లో అగ్రగ్రామిగా నిలిచేయడానికి మనం అందరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మరొకసారి పెద్దలు ఆదిశన గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సీనన్న గారికి ఈ రోజు ప్రభుత్వ విప్గా ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మన రుద్రంగి సీనన్న, మన రుద్రంగి బిడ్డ అని చెప్పి సీనన్న గారికి మన వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తనకు ఓటేసి కారణంగా ఈ రోజు ఇదే మనకు ప్రభుత్వ విపుగా ఇచ్చినందుకు ఇచ్చారని చెప్పాలని సంతోషపడదాం. అదే కాకుండా రానున్న రోజుల్లో సీనన్న కూడా మనకు అందరికీ ఎటువంటి ఏదైనా కానీ ఏదైనా మన డెవలప్మెంట్ కొరకు ఏదైనా కానీ తన వంతు సాయం చేస్తాడని చెప్పినట్టు కోరుతూ ఇది ఇచ్చినందుకు చాలా సంతోషపడుతూ గౌరవిస్తున్నాం.
ఆయన ప్రజల లీడర్, నిత్యం ప్రజల మధ్యలోనే గడుపుతాడు. ఆయన ఓడిపోతూ వస్తున్నాడు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా నాలుగు సార్లు ఓడిపోయాడు. ఆది శ్రీనివాస్ కి ఆస్తులు పోయినా ఆప్తులు మాత్రం మిగిలే ఉండిపోయారు. ఎలాగైనా గెలవాలని బరిలోకి దిగాడు. వేములవాడ ఎమ్మెల్యేగా ఐదవ విజయం సాధించాడు. ఆది శ్రీనివాస్ పేరందరికీ సుపరిచితమే. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఒక బీసీ లీడర్, నిత్యం ప్రజల మధ్యలోనే గడిపే లీడర్ అనే పేరుంది. కానీ ఆయనకు ఇన్నాళ్లు రాజయోగం మాత్రం దక్కలేదు. ప్రతిసారి తక్కువ ఓట్లతోనే ఎమ్మెల్యేగా ఓడిపోతూ వచ్చాడు. ఐదవసారి మాత్రం ఆ ప్రాంత ప్రజలు ఆది శ్రీనివాస్ వైపు నిలబడి గెలిపించారు. ఆది శ్రీనివాస్ విద్యార్థి నాయకుడిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అరంగేట్రం చేశారు. జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, జెడ్పీటీసీగా, కరీంనగర్ జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ గా, ఎంపీపీగా, వేములవాడ రాజన్న ఆలయ చైర్మన్ గా రెండు టర్మ్లు పనిచేశారు. వేములవాడ నియోజకవర్గం ఏర్పడిన రెండు వేల తొమ్మిది నుంచి ఆది శ్రీనివాస్ పోటీ చేస్తూ వస్తున్నాడు. నాలుగు సార్లు పోటీ చేసి ఓడిపోయిన ఆది శ్రీనివాస్ ను రెండు వేల ఇరవై మూడులో ఐదవసారి మాత్రం ప్రజలు గెలిపించారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిదిలో తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోతూ వచ్చారు. అయినప్పటికీ మాత్రం ప్రతినిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపై మాత్రం వెనుకంజ వెయ్యలేదు. నియోజకవర్గంలో పెండింగ్ లో ఉన్న అనేక సమస్యలపై అనేక సార్లు పోరాటం చేశారు. నియోజకవర్గంలో పొద్దున లేచినప్పటి నుంచి నిత్యం ప్రజల్లోనే గడుపుతాడు. నాలుగు సార్లు పోటీ చేయడంతో ఆయనకున్న ఆస్తులు మాత్రం కోల్పోయారు. ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ తన ఆప్తులను మాత్రం కోల్పోకుండా ఉండిపోవడంతో పాటు ఆయన ఆప్తులే గెలిపిస్తారనే ప్రచారానికి వెళ్లిన ప్రతి గ్రామంలో చెప్పారు. అంతేకాకుండా ప్రతి ఊర్లో చాలా మంది కన్నీళ్లు తెచ్చుకుని ఖర్చుల కోసం కూడా కార్యకర్తలే ప్రజలే కొంత డబ్బులు సమకూర్చి గెలిపించుకున్నారు. అంతేకాకుండా కాబోయే సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా మంచి పేరుంది. ఈసారి అన్ని హంగుల్లో ఇద్దరు బలమైన అభ్యర్థులు బీఆర్ఎస్ అభ్యర్థి చల్మడ లక్ష్మీ నరసింహారావు, బీజేపీ అభ్యర్థి డాక్టర్ వికాసరావు వేములవాడ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేశారు. ఒకరు మాజీ మంత్రి కుమారుడు కాగా మరొకరు మాజీ గవర్నర్ కుమారుడు. ఇద్దరు కూడా బలమైన పోటీ ఇచ్చినప్పటికీ ఆది శ్రీనివాస్ పద్నాలుగు వేలకు పైచీలకు తేడా ఓట్లతో గెలుపొందారు. అంతేకాకుండా ఇరవై తరువాత వేములవాడ ప్రాంతంపై మళ్లీ కాంగ్రెస్ జెండా ఎగిరింది. బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చి గెలిపించి తప్పకుండా వేములవాడ ప్రజల రుణం తీర్చుకుంటానని, నాకు కష్టం వచ్చినప్పుడు ప్రజలు ఆదుకున్నారని, తప్పకుండా ప్రజలకు అండగా ఉంటారని చెప్తున్నారు.
VEMULAWADAలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజ స్వామి వారిని దర్శించుకొని ఒక అఫిడవిట్ను వేములవాడ నియోజకవర్గ ప్రజలకు రాజన్న దర్ రాజన్నను దర్శించుకొని మీ ముందు వేములవాడ నియోజకవర్గ ప్రజలకు ఈ అఫిడవిట్ను అందజేస్తా ఉన్నాం. నా పేరు ఆది శ్రీనివాస్, తండ్రి గోవిందం, వయసు యాభై ఏడు సంవత్సరాలు. నేను రుద్రంగి వాస్తవ్యుడిని. సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు ఈ విధంగా ఈ కింది విధంగా ప్రమాణం చేస్తున్నాను. ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను నేను ఖచ్చితంగా అమలు చేస్తాను. మన నియోజకవర్గ అభివృద్ధి కోసమే పూర్తిగా అంకితమవుతాను. ప్రజలకు ఎల్లు ఎల్లవేళలా అందుబాటులో ఉంటే ఉంటూ వారి సమస్యలను పరిష్కరించు పరిష్కరించుకేందుకు కృషి చేస్తాను. రాష్ట్ర ప్రయోజనాల పరమావధిగా పనిచేస్తూ తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుతాను. నిజాయితీగా నా బాధ్యతలను నిర్వహిస్తానని సవినయంగా తెలియజేస్తున్నాను. అవినీతికి ఏమాత్రం తావు లేకుండా పారదర్శకంగా పనిచేస్తూ తెలంగాణ ప్రగతి కోసం కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పైన పేర్కొన్న విషయాలన్నిటికీ సదా కట్టుబడి ఉంటానని వేములవాడ నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని నడుచుకుంటానని ఈ అఫిడవిట్తో మీకు హామీ ఇస్తున్నాను. వేములవాడ నియోజకవర్గ ప్రజలారా.
అయితే జిల్లాలో మాజీ సీఎం తనయుడు కేటీఆర్ సిరిసిల్ల ఎమ్మెల్యేగా గెలిచారు. ఆది శ్రీనివాస్ కి మంత్రి పదవిస్తే ఇక్కడ కేటీఆర్ గ్రాఫ్ రాజకీయంగా మరింత తగ్గిపోయే అవకాశం ఉంటుందని అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. తప్పకుండా ఆది శ్రీనివాస్ కి బీసీ కోటాలో మంత్రి పదవి వస్తుందనే ఆశలు మాత్రం కార్యకర్తలో బలంగా ఉండిపోయింది.